నా పేరు బిఎల్ నరసింహారావు అండి. నేను 22 సంవత్సరాలు అయింది రిటైర్ అయ్యి. అప్పటి నుంచి కూడా నేను కాపు సంక్షేమాన్ని గురించి ఆలోచన తప్పించి రెండో ఆలోచన లేదు. దఫదఫాలుగా ఈ రిజర్వేషన్ల గురించి నేను ఇందులో ప్రవేశించేటప్పటికే 30 జీవో రిలీజ్ అయ్యి బీసీ రిజర్వేషన్ కాపు తెలగ బల్జాకి ఒంటరిగా ఒంటర్లకి ఇచ్చింది నాకు తెలుసు. తెలిసి అప్పటి నుంచి కూడా దాన్ని పునరుద్ధరించాలనే కృషి మీద మేము ఉన్నాం. ఉంటూ ఏదో దఫదఫాలుగా స్కాలర్షిప్లని అవి ఇవి సాధించాం. ఫైనల్గా కాపులందరి అభిప్రాయాలను బట్టి కాపులు ఇక రిజర్వేషన్ల కోసం అడగటం మానేసి రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే 3.5% ఉన్న కమ్మవారు, 6% ఉన్న రెడ్లు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. 26 to 27% ఉన్న కాపు జాతి అణగారిపోతుంది. పవరు ప్రజాస్వామ్యంలో పవరు ఓటుదే. ఆ ఓటు శాతం ఎక్కువ ఉన్న వాళ్ళు కాపులే. ఈ కాపుల బలాన్నంతా కూడగట్టుకుని వాళ్ళు కాపులు అణగదొక్కుతూ కనీస అవసరం వాళ్ళు చదువుకి ఉద్యోగాలకి పనికొచ్చే రిజర్వేషన్లు కూడా తొక్కి పెట్టి వేళ మా కాపుల్ని అణగదొక్కేశారు. అయితే మేము వెనక ఒక్కసారి చిరంజీవి వచ్చినప్పుడు బాగా సంతోషించాం. చిరంజీవి కూడా ఒక 40 సీట్లు కాపులకి ఇచ్చాడు. 10 మంది కాపుల్ని గెలిపించుకోగలిగాం అప్పట్లో అసెంబ్లీకి. అయితే ఈవేళ పవన్ కళ్యాణ్ ఆయన కాంగ్రెస్లో కలిసిపోయాక పవన్ కళ్యాణ్ వచ్చాడు. పవర్ఫుల్ మనిషి అని మన వాళ్ళందరూ నమ్మాం. కాకపోతే ఎందుకు పవర్ఫుల్ అంటే కాపుని తీసుకెళ్లి తాకట్టు పెట్టడంలో పవర్ఫుల్ అయినా. ముందు చంద్రబాబుతో ఒప్పందం అన్నాడు, తర్వాత మన రాష్ట్రానికి సర్వనాశనం చేసిన ఇంకో పార్టీతో కలిపాడు. ఇవన్నీ చేసి ఈవేళ ఏమైందంటే ముద్రగడ పద్మనాభం ఇంకొకడు కాపు పెద్దల్ని చూపిస్తూ కాపు పెద్దలే కాపు జాతిని నాశనం చేస్తున్నారు అనేది ఒకటి తీసుకొచ్చారు. తర్వాత ఈయన ఇప్పటికి ఈ ఎన్నికలు 24 ఎన్నికలే కాకుండా ఇంకో 10 సంవత్సరాలు తెలుగుదేశంతో పొత్తుతోటి కంటిన్యూ చేస్తాడంట. అసలు కాపుల్ని తాకట్టు పెట్టే సత్తా ఆయనకి ఎందుకు వచ్చింది? ఆయన ఇదేం సంబంధం దానికి? నేను కాపులతో ఉండను, కాపుల్లాకు అక్కర్లేదు, కాపుల కోసం కులం పెట్టలేదన్న పెద్ద మనిషి ఈవేళ 10 ఏళ్ళు దాకా కాపులతో ఉండడానికి అధికారం ఏ కాపు ఇచ్చాడు? ఈ కాపులందరికీ సమ్మతమైన ఇది మాకొద్దు. ఈవేళ 100కి 99 మంది కాపులు ఆలోచిస్తున్నారు. బాగా ఆలోచించి ఇతని వెనకాలే మనం ఎందుకు ఉండాలి, వీడికి సంబంధం అనే విధిలో ఈవేళ ఒకటో అరో కొంత అతనికి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అంటే మేమందరం కూడా ఇప్పుడుండే రాక్షస పాలన అంతం చెయ్యాలనే మేము తెలుగుదేశం వైపు ఉన్నాం. తెలుగుదేశం చంద్రబాబులో కాపుల పట్ల ఉన్న వైఖరి 1% కూడా మారలేదు. ఈవేళ 95, 94 సీట్లు ఇచ్చాడంటే 21 సీటు కమ్మవారికి ఇచ్చుకున్నాడు, 17 సీట్లు రెడ్లకి ఇచ్చాడు, 7 సీట్లు మాత్రమే కాపులకి ఇచ్చాడు మొన్న 94 నాడు. అంచేత మీరు ఇతని వైఖరిలో మార్పు చెందుద్ది అని మనం అనుకుంటానికి వీల్లేదు. అలాగే మేము మాకు మా జనాభా ప్రాతిపదికన 47 సీట్లు కావాలని పవన్ కళ్యాణ్కి లెటర్ రాసాం కూడా. కాకపోతే అది అతిశయోక్తి అవ్వచ్చు. 47, 48 సీట్లే మాకు ఇచ్చేస్తే ఇప్పుడు మేము అడగడానికి కూడా కారణం ఉంది. 6% ఉండే రెడ్లకి ఇప్పుడున్న అసెంబ్లీలో 49 మంది రెడ్లు ఉన్నారు. అవుట్ ఆఫ్ 151 సీట్స్లో 49 మందిగురు ఉన్నారు. అలాంటప్పుడు మేము అడగటానికి తప్పేం కాదు. అంచేత మాకు ఈ లిస్టులో పవన్ కళ్యాణ్ ఒక ఇద్దరికి ఇచ్చాడు అనుకున్నాం. ఇప్పుడు కొత్త లిస్టు మాకు తెలీదు. అంచేత ఏంటంటే కాపులు స్థిరంగా ఇతను వదులుచుకోవడం ఎలాగనే ఆలోచనలో ఉన్నారు. మీరు అది ఒక్కటి కనిపించాలి. ఇతను అడ్డు లేకపోతే మరో కాపు నాయకుడు వచ్చి ఉండేవాడు ఓ పార్టీ పెట్టి. అంచేత వేళ కాపులు మనం ఇంకో పార్టీ వైపు ఎందుకు చూడకూడదనే ఆలోచనలు సర్వత్రా కనిపించింది. ఇది నా ఫైనల్గా నేను చెప్పే ఉద్దేశం. దానికి నేను చెప్పే అర్హత నాకుంది. నన్ను ఎవరు కామెంట్ చేసినా నేను లెక్క పెట్టేవాడిని కాదు. ఏమైనా అనుకోండి, నేనైతే నా సర్వస్వం నా కృషి అంతా కాపులకి చేశాను. నేను సాధించుకుంది కూడా కొంత ఉంది, అందరికీ తెలుసు. కాకపోతే ఇతన్ని నమ్ముకుంటే మాత్రం కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్లే. కరెక్ట్గా ఫైనల్ మాట అది.
నా పేరు పబ్బినేడి శ్రీ వెంకటేశ్వరరావు. నేను ఆంధ్రప్రదేశ్ ఐక్య కాపునాడు అని చెప్పి ఒక మాసపత్రిక కూడా నడుపుతున్నాను. కాపుల్ని రాజకీయంగా పెంపొందించాలి, కాపుల్లో చైతన్యం కలిగించాలి అనే తాపత్రయంతో రాష్ట్రంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు, ఇతరత్ర కాపు పేరుతో ఉన్న ఉపకులాలను కూడా కలుపుకుని ముందుకెళ్లాలనే తాపత్రయంతో ఐక్య కాపులను స్థాపించానండి కాకినాడలో నేను. దానికి అధ్యక్షులుగా ఈ నరసరావు గారిని మేము అప్పుడు ఎన్నుకోవడం జరిగింది. మేము రాష్ట్రంలో 46 రోజులు 13 జిల్లాల్లో మా సొంత ఖర్చుతోటి మా టీం అంతా సర్వే చేసామండి. రాష్ట్రంలో 74 నియోజకవర్గాల్లో కాపులు గెలుపు ఓటములు నిర్ణయించే శక్తితోటి ఉన్నటువంటి జనాభా ఉన్నాం మేము. ఉపకులాలను కలుపుకుని, దళితులు కలుపుకుని కాపు దళిత ఐక్యవేదిక ద్వారా అయితే 120 నుంచి 124 సీట్లు మేము నెగ్గాలని చెప్పి ఓ ప్రయత్నంలో ముందుకెళ్ళాం. ఈ అన్నిటినీ కూడా కూలంకషంగా పరిశీలించి పవన్ కళ్యాణ్ గారికి చెబుదామని చెప్పేసి అనుకున్నాను. చాలా ప్రయత్నం చేసాం, అవ్వలేదండి. ఆయన తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటాడని మేము ఊహించలేదు. డైరెక్ట్గా bjp తోటి పొత్తు పెట్టుకుని 175 సీట్లకి పోటీ చేసి ఉంటే పరిణామాలు చాలా బాగుండే అనేటువంటి నా ఆలోచన. ఏదేమైనా రేపు వచ్చే ఎన్నికల్లో రిజల్ట్ తర్వాత ఈ కాపు జాతి రాజకీయంగా తెరమరుగు అయిపోతుందని చెప్పి నాకు ఆవేదన ఉందండి.
ఈ రోజున రాష్ట్ర కాపునాడు కన్వీనర్ శ్రీ నరసింహారావు గారు, అలాగే రాష్ట్ర కాపు ఐక్యవేదిక కన్వీనర్ శ్రీ పబ్బినీడి వెంకటేశ్వరరావు, మిత్రులు కాపు నాయకులు రామచంద్రరావు, రత్నాలరావు గారు, ఇంకా అనేక మంది కాపు నాయకులు, యువకులు అందరూ కూడా రావటం జరిగింది. కాపుల భవిష్యత్ కార్యక్రమం ఏమిటి అనే అంశం మీద వీళ్ళందరూ కూడా చాలా మదన పడుతున్నారు. ఎందుకంటే కాపు జాతిని ఎప్పుడు కూడా అందరూ మోసం చేస్తూనే వచ్చారు ఇప్పటి వరకు కూడా, స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి కూడా. ఆనాడు 88లో వంగవీటి మోహన్ రంగా ఒక మహోన్నతమైనటువంటి శక్తిగా కాపుల్లో ఎదిగిన తీరును చూసి ఈనాటి అప్పటి తెలుగుదేశం పార్టీ ఆయన్ని అత్యంత పాశవికంగా హత్య చేయించిన విషయం ఈ ప్రపంచానికి తెలుసు. 24 రోజులు రాష్ట్రమంతా కూడా కర్ఫ్యూలో బ్రతికినటువంటి ఆ స్థితిని ప్రజలు ఇప్పటికీ కూడా మర్చిపోలేదు. మరి అటువంటి నాయకుడిని కోల్పోయి ఈ జాతిని నిర్వీర్యం చేసేద్దాం, ఈ జాతిని ఏదో విధంగా అణగదొక్కేద్దాం అనే ప్రయత్నంలో అప్పటి నుంచి కూడా ఈ రాజకీయ పార్టీలు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. కానీ కాపులు అమాయకులు, కాపు నాయకత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంచివాళ్ళు. వాళ్ళకి పాపం ఈ రాజకీయాలు, కుట్రలు ఇవేమీ తెలియవు. ఎంతసేపు ఏదో జాతి కోసం మేము పయనం చేస్తున్నాం, ఈ జాతికి ఏదన్నా చెయ్యాలి అనే భావంతోనే ఇప్పటి వరకు కూడా వీళ్ళు తమ సమయాన్ని, కాలాన్ని, వయసుని అన్నిటిని కూడా వ్యయపరిచారు.
కానీ ఒక నిర్దిష్టమైనటువంటి కాపు సామాజిక వర్గాన్ని, సమాజాన్ని వీళ్ళు నిర్మించుకోలేకపోయారు. అందుకనే ప్రతి 5-10 సంవత్సరాలకు ఒకసారి ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఒక దొంగ ప్రవేశిస్తున్నాడు. వాడు వచ్చి ఈ కాపు సామాజిక వర్గాన్ని దోచుకొని వెళ్ళిపోతున్నాడు. సేమ్ అదే పరిస్థితి ఎప్పుడు కూడా జరుగుతూ వచ్చింది. మరి దీన్ని ఆపే మార్గం లేదా అంటే ఎటువంటి దిక్సూచి లేకుండా సముద్రంలో కొట్టుకుపోతున్నటువంటి నావలాగా ఈ కాపు సామాజిక పరిస్థితి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఉంది. నిన్న జరిగిన మొన్నటి వరకు కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి 2014లో పార్టీని స్థాపించి చంద్రబాబు కోసం ఎన్నికల్లో పోటీ చేయటం లేదు అన్నప్పుడు కాపులు పెద్దగా పట్టించుకోలేదు చివరి నిమిషంలో. కానీ 2019లోకి వచ్చేటప్పటికి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాడు అన్నప్పటికీ మన కోసం ఈయన ఒక నాయకుడు వచ్చాడనే ఒక భ్రమతోటి ఆయన వెనుక ఈ కాపు సామాజిక వర్గం అంతా కూడా నడవాలి అనే భావంతో ఉంటూ వచ్చింది. కానీ యువతని తనకున్నటువంటి గ్లామర్ తోటి, తనకున్న ఆవేశపూరితమైనటువంటి మాటలతోటి ఈ కాపు జాతిలో ఉన్నటువంటి యువతనంతా కూడా రెచ్చగొట్టి వాళ్ళనందరినీ కూడా తన వెనుక ఒక సైన్యంలాగా తయారు చేసుకొని దానికి ఒక జన సైన్యం అని పేరు పెట్టి వీళ్ళందరినీ కూడా ఎటువంటి చదువు సంధ్య పని పాటలు లేనటువంటి ఒక నిర్వీర్యమైనటువంటి జాతి కింద అతను ఈ 10 సంవత్సరాల్లో తయారు చేసుకుంటూ వచ్చాడు. ఈ రోజున తన రాజకీయ ప్రయోజనాల కోసం 21 సీట్ల కోసం ఈ జాతిని పూర్తిగా అమ్మివేశాడు చంద్రబాబుకి. మరి కాపులు ఆనాడు రంగాన్ని హత్య చేయించిన చంద్రబాబు నాయుడిని ఎప్పటికీ కూడా ఒప్పుకోరు, ఆ సామాజిక వర్గాన్ని కూడా ఒప్పుకోరు. అటువంటి స్థితిలో మరి ఇతను చంద్రబాబుతో కలవటం ఏంటి, చంద్రబాబుతో రాజకీయాన్ని నిర్మించటం ఏంటి అనేది ఎవరికి కూడా అర్థం కాలేదు. కానీ చంద్రబాబు నిర్వీర్యమైపోయి 2014లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన కానించి చంద్రబాబు నాయుడు రాజకీయం నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ రాజ్యాధికారం చేపడతాడు, తెలుగుదేశం పార్టీ ఎలాగూ నిర్వీర్యమైపోయింది కాబట్టి రాజ్యాధికారం చేపడతాడు, కాపులకు ఒక మంచి వ్యవస్థ ఏర్పరుస్తాడనే భావంతో వీళ్ళందరూ కూడా ఇప్పటి వరకు కూడా కాపు సామాజిక వర్గం అందరూ కూడా వెనక నడుద్దామనే భావంతో స్తబ్దుగా ఉంది. కానీ దురదృష్టవశాత్తు అతను ఈ జాతిని పూర్తిగా 21 సీట్లకు అమ్ముకొని దాన్నే 170 సీట్ల కింద చూడమని ఒక భ్రమ కల్పించి ఈ కాపులకి తన పని ఏదో తను చూసుకుంటున్నాడు. కాపులకి సంబంధం లేనట్టు, మరి ఒకప్పుడు 40-50 సీట్లు ఉండేటటువంటి రాష్ట్ర శాసనసభలో ఈనాడు 15-16 సీట్లకి కాపుల సంఖ్య పడిపోవటం, ఆ 16 సీట్లు ఎంతమంది గెలుస్తారో తెలియని స్థితి, ఇవన్నీ చూస్తుంటే ఇవి కాపు సమాజాన్ని పూర్తిగా అణగదొక్కేయటం కోసం వీళ్ళు వేసినటువంటి ఒక ప్లాన్ కింద, చంద్రబాబు వేసిన ప్లాన్ కింద కనబడుతుంది. కాబట్టి కాపులందరూ కూడా ఈరోజు పునరాలోచించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. గతం అంతా కూడా ఆశతోటి ఏదో జరుగుతుంది, ఏదో వస్తుంది, ఎవరో వస్తారు, ఏదో చేస్తారనే భావంతో ఈ జాతి అంతా కూడా వాళ్ళ నమ్మక ద్రోహానికి బలైపోయింది. కానీ ఇప్పటికైనా నేను చెప్పేది ఏంటంటే వాస్తవాలు గ్రహించండి. ఇప్పుడు నమ్మించి ద్రోహం చేసేవాడి కంటే ఏమీ చెప్పకుండా ఏ ద్రోహం చేయనటువంటి వ్యక్తే గొప్పవాడు సమాజంలో ఎప్పుడు కూడా. ఎందుకంటే మన వెనక ఉంటూ కూడా, మన వెనక ఉండి మనకు వెన్నుపోటు పొడిచేవాడి కంటే మన ఎదురుండి మనల్ని పట్టించుకోని వాడే గొప్పవాడు అవుతాడు ఇప్పుడు కూడా. మనకు అవసరం లేని మనిషి, వాళ్ళకి మనం అవసరం లేని మనిషి కింద ఉంటాం. పరస్పరంగా మనకి ఎటువంటి వైరుధ్యాలు కూడా ఉండవు. కానీ మన వెనక ఉండి వెన్నుపోటు పొడవాలనుకునేటువంటి వ్యక్తులే చాలా ప్రమాదకరం సమాజానికి. అటువంటి వ్యక్తి కింద ఈరోజు పవన్ కళ్యాణ్ తయారయ్యాడు. కాబట్టి ఈ కాపు సామాజిక వర్గం ఎప్పుడైనా ఒకటే తెలుసుకోవాలి, ఇటువంటి వ్యక్తులను ఇంకా వదిలేయాలి. మీరు అందరూ కూడా మీకంటూ ఒక చక్కటి నాయకత్వాన్ని రాష్ట్రంలో ఏర్పరచుకోవాలి. మీ దగ్గరకు రాష్ట్ర రాజకీయం మీ కాళ్ళ దగ్గర రావాలి, కానీ మీరు ఎవరి కాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళని దేహి అని ప్రాధేయపడతాం, మాకు సీట్ ఇప్పించండి, మాకు ఎంపీ సీట్ ఇప్పించండి అని చెప్పి అడుక్కో, ఒకవేళ బెగ్గింగ్ చేసుకోవటం లాంటి పరిస్థితుల్ని మీకు ఇష్టమేమో కానీ మీ కడుపును పుట్టిన పిల్లలు అందరూ కూడా ఇవాళ పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, అందరూ కూడా అబ్రాడ్లో ఉంటున్నారు. ప్రతి వాళ్ళు కూడా వాళ్ళందరూ కూడా చాలా వ్యతిరేకిస్తున్నారు మీ పందాన్ని చూసి. గతంలో కూడా బీసీల్లో కలుపుతాం కాపులని మీరు చేసినటువంటి పిచ్చి ప్రయత్నాలన్నీ కూడా పిల్లలు ఎంతో వ్యతిరేకించారు. ఎందుకంటే కాపులు ఒకప్పుడు ఏంటంటే ఈ సమాజంలో చాలా గౌరవంగా ఉన్నతంగా బతికారు. అటువంటి వాళ్ళు పిల్లలందరూ ఒకటే అడిగేవాళ్ళు, డబ్బులు పోయినాయి, వ్యవస్థ పోయింది, ఆస్తులు పోయినాయి, చివరికి మా కులాన్ని కూడా పోగొడతారా అని ప్రశ్నించేవాళ్ళు చాలామంది యువత నన్ను. వాస్తవంగా అది నిజం. ఎందుకంటే ఇవాళ అగ్రకులం అని చెప్పుకొని గౌరవంగా చెప్పుకునే స్థితి నుంచి మేము చిన్న జాతికి పడిపోతున్నామని చెప్పుకోవటం ఎంతవరకు సబ్బో మీరు అందరూ ఆలోచించండి. కాబట్టి ఇప్పటి వరకు ఈ 30 సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి చేసిన మోసాన్ని బయటికి తీసి, జీవీఎల్ నరసింహారావు సహకారంతో బయటికి తీసి ఆ వ్యక్తి నిజస్వరూపాన్ని బయట పెట్టేటప్పటికీ ఈ రాష్ట్రంలో కాపులందరికీ కూడా వాస్తవాలు తెలిసాయి. ఆ వ్యక్తి ఇక తన ఓసర వెళ్ళి విధానాన్ని మార్చుకొని తనకు కావలసిన గూటికేదో, తనకు నచ్చిన చోటకేదో తన రాజకీయ ప్రయాణం సాగించడానికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇప్పుడైనా మీరు ఒక చక్కటి రాజకీయ పందాన్ని ఎన్నుకోండి. మేమేదో గొప్పవాళ్ళం, మేమేదో మా ఇంట్లో మేము గొప్పవాళ్ళం, మాకంటే గొప్పవాళ్ళు ఎవరూ లేరనే భావాన్ని విడిచిపెట్టండి. సమాజంలో మనం అందరితో కలిసి బ్రతకాలి, అందరితో కలిసి వెళ్ళాలి. అప్పుడే మనకు కావాల్సినటువంటి ఈ అధికారాలు కానీ, మన రాజ్యాధికారం కానీ సిద్ధం చేసుకోగలుగుతాం. నాయకుడు అనేవాడు ఎప్పుడు ఒక వ్యవస్థ నుంచి, ఒక కులాన్ని నుంచి, ఒక సమాజాన్ని నుంచి, ఒక ప్రాంతం నుంచి పుట్టడు. నాయకుడు ఎప్పుడు అందరికీ కావాల్సిన వాడే నాయకుడు అవుతాడు. కాబట్టి మీరు ఈ రోజున సరైన నిర్ణయం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపులందరూ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. మీరు స్తబ్దతతో ఉన్నా, మీరేమీ మాట్లాడకుండా ఉన్నా కూడా అవతల వ్యక్తికి మీ యొక్క స్తబ్దత వేరే సంకేతాలు ఇస్తుంది. దానివల్ల నష్టం ఈ జాతికి. రేపొద్దున ఎలక్షన్ వచ్చిన తర్వాత రేపొద్దున జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలవచ్చు. గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇవాళ మీరు మళ్ళీ ఇంకా కాపులే, మేము కాపులం, పవన్ కళ్యాణ్, చంద్రబాబు అని పట్టుకుని ఏలాడిన తరుణంలో రేపు జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఆయన దగ్గరికి మీరు ఏ విధంగా వెళ్ళగలరు? ఏ విధంగా మీ కోరికలు తీర్చుకోగలరు? ఇప్పుడు కేవలం 175 సీట్లు ఎమ్మెల్యే సీట్లే కాదే, రేపొద్దున భవిష్యత్తులో రాజ్యసభలు వస్తాయి, చైర్మన్లు వస్తాయి, రకరకాల కార్పొరేషన్లు వస్తాయి, ఎన్నో కొన్ని వేల పదవులు వస్తాయి ఒక ప్రభుత్వంలో. వాటిని కనీసం వాటిల్లో అయినా సరే మీ కాపు సామాజిక వర్గం, ఈ కాపు సామాజిక వర్గం అయినా సరే ఎక్కడికక్కడ అత్యధిక శాతం మీరు అధికారంలోకి వచ్చే విధంగా మీరందరూ ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక మంచి రాజకీయాన్ని ఎన్నుకోవాలని ఒకసారి మీరు మీ రాజకీయం గురించి పునరాలోచించుకొని ఈ రాజకీయాన్ని సవ్య దిశలో నడపాలని కోరుతూ మీ మల్లికార్జున్.